వైతరణీ నది వర్ణనము. భూలోకములో గంగానది పవిత్రత గురించి ఎంత వర్ణించినా, నరకలోకములో బాధలకు నిలయమైన వైతరణీ నది గురించి ఎంత చెప్పినా తక్కువే. యమలోకానికి వెళ్లే మార్గములో ఉన్నదే వైతరణీ నది. చాలా లోతైంది. పాపులకు భీతి కలిగించే రీతిగా ఉంటుంది. చీము నెత్తురు ప్రవహిస్తున్నట్లుగా పాపులకు తోచునది. బురదకు బదులు మాంసపు ముద్దలు కనిపించవచ్చును. వేడి చేసి నెయ్యి కరుగుతూ మరుగుతున్నట్లుగా నది మధ్యలో అక్కడక్కడ సుళ్ళు తిరుగుతూ ఉన్నట్లు అనిపిస్తుంది. వేడిగా సలసల కాగే నీటి ప్రవాహంలా తోస్తుంది. ఆ నీటిలో మిక్కిలి పదునైన ముళ్ళలాంటి పళ్ళున్న మొసళ్ళుంటాయి. గోదానం చేసిన వారు అందులోంచి సులభంగా అవతల ఒడ్డుకు చేరుకోగలిగిన ఇతర పాపులకు మాత్రము వాటి బారిన పడక తప్పదు. పవిత్రత వంటి పతివ్రత వంటి పత్నిని విడిచినవాడు, నిద్రించే వారిని హతమార్చినవాడు, దైవ గురు దూషణలు చేసినవాడు, గర్భంలోనే పిండాన్ని తుదముట్టించిన వారు, దానమిస్తామని రప్పించి ఆశతో వచ్చిన వారిని వెళ్ళగొట్టిన వారు, పరభార్యలను వంచనతో అనుభవించేవారు, ఇటువంటివే వివిధ పాతకాలను ఉద్దేశపూర్వకంగా చేసి విర్రవీగే వారికి వైతరణి ఆదిలోనే నరకబాధలు గురిచేస్తుంది. పాతక తీవ్రత అనుసరించి కొందరికి నదిలోనే దుష్ట జలాచారాలతో కరవబడుతూ హాహాకారాలు చేస్తూ చాలా కాలం ఉండవలసి వస్తుంది. యమధర్మరాజు ప్రతిమ సహితంగా సాలంకృత గోవును స్వర్ణవస్త్ర ఛత్ర పాదుకలతో పాటు శ్రేష్ఠుడైన బ్రాహ్మణునికి దానంగా ఇస్తూ గోవు తోక పట్టుకొని బ్రాహ్మణుని ఆ గోవును విప్రగృహం వరకు వెళ్ళి విడిచి రావాలి. విష్ణువే సర్వస్వం అనే బుద్ధి ఎవరికి ఉంటుందో వారికి ఎట్టి దుర్గతులు ఎన్నడూ కలవు. వారికి ఎట్టి దుర్గతులు ఎన్నడూ కలవు. సెలవు మరి MPL TIMES CHANNEL. మూలం గరుడ పురాణం.